వైకుంఠపాళిపై పారే ప్రతిపాచిక నీదే.
అందరికీ నమస్కారం అండి. నేను ఉమాభారతి. వైకుంఠపాళి 8వ భాగం. శనివారం పొద్దుటే నేను స్టూడియోకి వెళ్ళేప్పటికీ మాధవ్తో పాటు అతని తల్లి వరలక్ష్మి, మరదలు కాత్యాయని ఆఫీస్ రూంలో నా కోసం వేచి ఉన్నారు. మాధవ్ తల్లి ఎదురుగా వచ్చి ఆప్యాయంగా పలకరించి నమస్కరించారు. ప్రతి నమస్కారం చేస్తూ, లక్ష్మీగారు ఎలా ఉన్నారు, కూర్చోండి అన్నాను. ఇక మాధవ్ పరిచయం చేయగా మొదటిసారి కాత్యాయన్ని కలిశాను. అందంగా నవ్వుతూ దగ్గరగా వచ్చి పాదనమస్కారం చేసింది. వారిని అలా నా స్టూడియోలో కలవడం చాలా ఆనందంగా ఉంది అన్నాను. అందరికీ కాఫీ చేసి అందించాడు మాధవ్. మేడం, మన ప్రాక్టీసులకి రిహార్సల్స్కి కూడా కాత్యాయని సాయపడగలదు, మీరంటే తనకి ఎనలేని అభిమానం అన్నాడు. నా మేనగోడలు కాత్యాయని మన మాధవతో పాటేనమ్మా పసుమర్తి వారి వద్ద కూచిపూడి నృత్యం నేర్చుకుంది, చాలా అందంగా నాట్యం చేయగలదు అని ధృవీకరించారు వరలక్ష్మి. చాలా సంతోషం లక్ష్మిగారు. ఇకపోతే వెంటనే మీరు పెళ్లి పనులు మొదలుపెట్టుకోవాలిగా, కొడుకు ఓ ఇంటివాడవుతున్నందుకు సంతోషమేగా అన్నాను ఆమెతో. అవునమ్మా, అంతా మీ చలవేగా భారతమ్మ. ముందుగా మిమ్మల్ని కలిశాక అన్ని పనులు మొదలెడతాము. నిన్న రాగిణి వాళ్ల కుటుంబం వచ్చి మమ్మల్ని కలిసి వెళ్లారు అన్నదామె ఆనందంగా. నాకు క్లాస్ టైం అవ్వడంతో మళ్ళీ కలుద్దాము అని అక్కడి నుండి కదిలాను. ఆ పైవారమే బేపోర్ట్ క్లాస్ ముగిసే సమయానికి రాగిణి, మియా, వాసుదేవి గారితో పాటు మాధవ్ కూడా నన్ను కలిసేందుకు స్టూడియోకి వచ్చాడు. ఇరువైపుల కుటుంబాలు కలిసి వివాహ వేడుకలకి సంబంధించి సంప్రదింపులు జరిపారని తెలిపాడు. మేడం, వెడ్డింగ్ రిసెప్షన్లో ప్రత్యేకంగా కాత్యాయని నృత్య ప్రదర్శన ఏర్పాటు చేయాలన్నది మా కోరిక. ఆ కార్యక్రమాన్ని మీరు నిర్వహించాలని మా మనవి అన్నాడు మాధవన్. వారందరి వంకా చూశాను. కళాప్రియులు, కళాకారులు ఒక్క దగ్గర చేర్చిందేమో ఆ తల్లి అనిపించింది. వారడిగిన దానికి ఒప్పుకొని వారికి శుభాకాంక్షలు తెలిపి బయటికి నడిచాను.
ఆర్కెస్ట్రాతో జరుగుతున్న క్లాసులు, ప్రాక్టీసులు దగ్గరగా గమనించిన కాత్యాయని మరో 2 వారాల్లోనే శిక్షణ బాధ్యతల్ని మాధవ్తో పాటు సమానంగా పంచుకోసాగింది. ఆ అమ్మాయి చొరవకి, నైపుణ్యానికి ఆశ్చర్యపోయాను. అందుకే తాను యాంకర్గా వ్యవహరించే కూచిపూడి కళావేదిక అనే టీవీ ఛానల్కి నా ఇంటర్వ్యూ కావాలంటే ఒప్పుకున్నాను. అకాడమీ వార్షికోత్సవ ప్రాక్టీసులు మాధవ్కి, కాత్యాయనికి అప్పజెప్పి నెల రోజుల పాటు టెలిఫిల్మ్ పనిలో మునిగి తేలాను. ఎక్కువగా నృత్య శిక్షణకి ఈ చిత్రం ఉపయోగపడాలన్నదే నా ఆలోచన. ఇక మాధవన్, రాగిణీల వివాహానికి 3 రోజుల ముందు నుండే సంబరాలు మొదలయ్యాయి. అన్ని వేడుకలకి ఆహ్వానితులు వేల సంఖ్యలో హాజరయ్యారు. బేపోర్ట్ సివిక్ సెంటర్లో విందులు, వినోదాలతో ఓ పండుగ వాతావరణమే నెలకొంది. భారతీయ వరుడు, ఇండోనేషియన్ వధువుల వివాహ మహోత్సవం అంటూ మీడియా కవరేజ్ కూడా బోలెడంతా. విస్తరించి ఉన్న అధునాతమైన హాల్లో ఎటు చూసినా గులాబీ పుష్పాలతో అలంకరణ. ఎక్కడి నుండైనా వివాహాన్ని వీక్షించేలా ఏర్పాట్లు చేశారు. వధూవరులు ఒకరి శిరస్సు మీద మరొకరు జీలకర్ర బెల్లం ఉంచటం దగ్గర నుండి చక్రపాదాలు, కన్యాదానం, సువర్ణ జలాభిమంత్రం, మంగళసూత్ర ధారణం, తలంబ్రాలు, బ్రహ్మముడి, అంగుళీయకాలు తీయడం, సప్తపది పాణిగ్రహణం, హోమం, సన్నికల్లు తొక్కటం, నల్లపూసలు కట్టడం, అరుంధతీ నక్షత్ర దర్శనం, అంపకాలు, ఇటువంటి ప్రతి ఘట్టాన్ని ఆంగ్లంలో వివరిస్తూ సాగింది వైభవోపేతంగా మాధవ్ రాగిణీల వివాహం. సాయంత్రం జరిగిన రిసెప్షన్ కూడా అంతే వైభవంగా కొనసాగుతుండగా కాత్యాయని కూచిపూడి నృత్యం ప్రేక్షకులని మంత్రముగ్ధులను చేసింది. ఓ గొప్ప నర్తకిగా రాణించగల సామర్థ్యం తప్పకుండా ఉందనిపించింది. ప్రదర్శన ముగిశాక కాలిఫోర్నియా నుండి వచ్చిన మియా బంధువులు మంగళ, రంగస్వామి దంపతులు వచ్చి నన్ను కలిశారు. ఆమె తమకి చాలా నచ్చిందని, తమ కొడుక్కి సరైన జోడీగా భావించి నాతో సంప్రదించేందుకు వచ్చామని అన్నారు. వారి కొడుకు మనోహర్ శాన్ హోజేలో పేరున్న న్యూరోసర్జన్ అని, తమకి కాత్యాయని వాళ్ల కుటుంబాన్ని కలిసే అవకాశం కల్పించమని నన్ను కోరారు. వారి ప్రతిపాదన మన్నించి కాత్యాయని పెళ్లి సంబంధం గురించి ఆలోచించి అందర్నీ సంప్రదించాను. డాక్టర్ మనోహర్ గురించి, అతని కుటుంబం గురించి కూడా వాకబు చేశాను. నాయర్ కుటుంబం పేరు పరపతి ఉన్నవారని, మనోహర్ శాన్ హోజేలోని ప్రముఖ న్యూరోసర్జన్ అని తెలిసింది. నిజానికి అటువంటి గొప్ప సంబంధం కాత్యాయన్ని వెతుక్కుంటూ రావడం మామూలు విషయం కాదని మాధవ్ వాళ్లకి మాకు కూడా అనిపించింది.
ఆ మరునాటి సాయంత్రమే మియా అభినవ్ దంపతులు మనోహర్ ఫోటో, బయోడేటా అందిస్తూ మరో విషయం తెలిపారు. మనోహర్కి 6 నెలల క్రితం పెళ్ళైందని, కానీ ఆ జంట నడుమ సరిదిద్దుకోలేని వ్యత్యాసాల వల్ల 3 నెలలకే వివాహాన్ని రద్దు చేసుకున్నారు అన్న విషయం ప్రస్తావించారు. అతని వివాహం రద్దయిన డాక్యుమెంట్స్ని పరిశీలించమని దానికి సంబంధించిన వివరాలు అందించారు. ఆలోచించి సమ్మతమైతే వారి కుటుంబాన్ని మనం కలవచ్చు అంది మియా. ఆ నిర్ణయాన్ని మాత్రం కాత్యాయనికి మాధవ్లకే వదిలేశాను. ఆ తరువాత 2 రోజులకి పొద్దుటే ఫోన్ చేసి మా ఇంటికి వచ్చారు కాత్యాయని మనోహర్లు. నాకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, కాత్యాయని మీ వద్ద శిష్యరికం చేయాలని, మీలాగా ప్రఖ్యాత నర్తకి అవ్వాలన్నదే తన ఆశయమని అంటుంది. నేను ఆమెని తప్పక ప్రోత్సహిస్తానని మాటిచ్చాను కూడా. ఉమా మ్యామ్, మమ్మల్ని ఆశీర్వదించండి అన్నాడు మనోహర్. బాగుందండి, కానివ్వండి, భర్త ప్రోత్సాహం ఉంటే అన్నీ సాధ్యమే అని నవ్వుతూ వారికి శుభాకాంక్షలు తెలియజేశాను. ఆ తరువాత 2 వారాలకి కాత్యాయని మనోహర్ల వివాహం హ్యూస్టన్లోని శ్రీ మీనాక్షి ఆలయంలో వైభవంగా జరగటం, తరువాత 3 రోజులకి కాత్యాయని అత్తారింటికి వెళ్ళిపోవడం కూడా అయ్యాయి. ఇకపోతే అకాడమీ వార్షికోత్సవానికి ఓ వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఈమారు దాదాపు 60 మంది శిష్యురాళ్లు పాల్గొంటారని అంచనా వేశాను. కాలిఫోర్నియా నుండి కాత్యాయని ఫోన్ చేసి ప్రోగ్రాములో నృత్యం చేసే అవకాశం కోరింది. ఆ అమ్మాయిలోని పట్టుదలకి ఆశ్చర్యమనిపించింది. మాధవ్ రాగిణిలు హనీమూన్ ముగించుకొని మాధవ్ తల్లితో సహా హ్యూస్టన్ స్టూడియోకి దగ్గరలో ఓ టౌన్ హోంలోకి మారారు. ప్రోగ్రాం రేపనగా టెంపుల్ వాళ్లతో మాట్లాడుతూ నేను ఫోన్పై ఉండగా మియా ఆఫీస్ రూంలోకి వచ్చింది. ఆమె వెనుకే ఒక పెద్దావిడ, ఆమె చెయ్యి పట్టుకొని 5 ఏళ్ల పాప ఉన్నారు. నా ఫోన్ కాల్ అయ్యేంత వరకు ఎదురుగా సోఫాల్లో కూర్చున్నారు. మాట్లాడి ఫోన్ పెట్టేశాక, చెప్పండి మియా, అతిథులను తీసుకుని మరీ వచ్చారు, ఏమిటి విశేషం అన్నాను వచ్చిన వారి వంక చూస్తూ. మియా వెంట ఉన్న ఆమెని మునుపు ఎక్కడో చూసినట్టే అనిపించింది. ఆమె నమస్కారం చేస్తే నేను తిరిగి అభివాదం చేశాను. ఆమెని శైలజా మేనన్గా పరిచయం చేసింది మియా. ఆమె వెంట ఉన్నది ఆమె మనమరాలు ఏంజెల్. నీలిరంగు కళ్ళు, పసిమి ఛాయ, నడుము దాటిన నల్లని ఒత్తైన కురులు, చాలా ముద్దుగా ఉంది పాప.
ఏంజెల్ని దగ్గరికి పిలిచాను. నీకు డాన్స్ అంటే ఇష్టమేనా, నేర్చుకుంటావా అని అడిగాను. ఆ అమ్మాయి వెంటనే నాకు పాదనమస్కారం చేసి, నేను అందుకోసమే వచ్చాను అంది ముద్దుగా. ఆశ్చర్యపోయి నవ్వేశాను. నీవెప్పుడంటే అప్పుడే మొదలు పెడదాము అన్నాను ఆ చిన్నారితో. ఏంజెల్ గ్రాండ్ మదర్ వంక చూస్తూ, మీకు వీలైతే మా అకాడమీ కార్యక్రమానికి ఏంజెల్ని కూడా తీసుకుని తప్పకుండా రండి అన్నాను. నువ్వు నాకు బాగా తెలుసు ఉమాభారతి. సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజీలో నేను మీకు సీనియర్ని, నన్ను గుర్తుపట్టలేదనుకుంటా అంది ఆమె. ఆమె ముఖం వంక చూశాను. మా సీనియర్ శైలజ అంటే ఒక జాబిలమ్మ, ఒక బ్యూటీ, మంచి సింగర్ కూడా. లేచి తన వద్దకు వెళ్ళి పక్కనే కూర్చున్నాను. తన చేతిని నా చేతుల్లోకి తీసుకుని, సంతోషంగా ఉంది ఇన్నాళ్లకి నిన్నిలా కలవడం శైలజ అన్నాను. మమ్మల్ని గమనిస్తున్న మియా, నాకు కూడా సంతోషమే మేడం, ఇలా మీ ఇద్దరూ కలవడానికి నేను కారణమైనందుకు అంది. మియా భర్త అభినవ్ శైలజ అక్కగారి అబ్బాయేనని, అతన్ని పెంచి ప్రయోజకుడిని చేసింది శైలజ, ఆమె భర్త కృష్ణామీననని తెలిపింది. ప్రపంచం ఎంత చిన్నదో కదా, ఇలా మనం కలుస్తామని ఊహించనే లేదు శైలజ అన్నాను. ప్రోగ్రాం అయ్యాక తీరిగ్గా కలవాలని అనుకున్నాము. ఆ రోజు రాత్రి భోజనాల వద్ద శైలజ గురించి, ఏంజల్ గురించి మా వారికి చెప్పాను. మన ఇంటికి ఆహ్వానించు అన్నారాయన. ఆ రాత్రి చాలాసేపటి వరకు శైలజ గురించి, ఏంజల్ గురించి ఆలోచిస్తూ నిద్రపోయాను. కనుల పండువగా జరిగిన మా అకాడమీ వార్షికోత్సవానికి ఎప్పటిలా ఆలయంలోని ఆడిటోరియం కిక్కిరిసిపోయింది. 100కి పైగా శిష్యులతో కన్యా అనే నృత్యనాటికను అద్భుతంగా ప్రదర్శించాము. లాభాపేక్ష లేకుండా మా అకాడమీ చేస్తున్న కృషికి పియర్లాండ్ మేయర్ చేతుల మీదుగా నాకు సన్మాన సత్కారాలు జరిపించారు ఆలయ కార్యకర్తలు. అకాడమీ తరఫున మాధవ్ రాగిణీలని, నర్తకి కాత్యాయన్ని ప్రత్యేకంగా గుర్తించి సత్కరించుకున్నాము.
వైకుంఠపాళిపై పారే ప్రతిపాచిక నీదే.